గౌరవ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు jaggampeta నియోజకవర్గం కిర్లంపూడి మండలం సోమవరం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో పూజలు చేయించి వారు ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి ప్రధాని మోదీ గారిని పూజలు చేయించి ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా తయారు చేయడం కోసం గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు నిరంతరం ప్రయత్నిస్తూ ఎంతో పరితపిస్తా ఉన్నారు. వారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ప్రధానమంత్రి గారు వర్ధిల్లాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాం. హ్యాపీ బర్త్డే ప్రధానమంత్రి గారు. ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే ప్రధానమంత్రి గారు. ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు జన్మదినం అండి ఈరోజు.
ఇందాక చూసాను స్టేటస్ లో నరేంద్ర మోడీ జన్మదినం ప్రభాకర్ పెట్టాడు.
అవునండి, అవును, అవును,
అది దానివల్ల అనుకుని స్వామి దగ్గర చేయించారు.
అవును,
అది ఆయన 10 కాలాలు ఉండాలని బాబా మన దేశం కాపాడాలంటే ఆయనే ఉండాలి.
అలాగే
ఇవాళ లేకపోతే ఇవాళ ఎన్నో ఆక్రమణలు జరుగుతున్నాయి.
అవునండి, అవును.